హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు peelaala pindi చేసి చూపిస్తాను. చాలా పాతకాలం రెసిపీ, టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా తొందరగా అయితే అయిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెండే రెండు, అవే ఇవి జొన్నలు ఇంకా బెల్లం. మనం జొన్నలు ఏ కప్పుతో తీసుకుంటామో బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ లాంటివి ఏం వేయక్కర్లేదు. కడాయి వేడైన తర్వాత డైరెక్ట్గా కొన్ని జొన్నలు వేసి ఇలా 2-3 నిమిషాలు వేపితే అవి ఇలాగ పాప్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతాయి. అప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ అన్నిటినీ ఇలా బాగా పాప్ అవ్వనివ్వాలి. సేమ్ పాప్కార్న్ ఎలా అయితే అవుతాయో ఇవి కూడా అలాగే అవుతాయి. చాలా చక్కగా అన్నీ ఇలా విచ్చుకుంటాయి. ఇలా అన్నీ చక్కగా పాప్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే మిగతా జొన్నలు కూడా వేసేసి ఇలాగే ఫ్రై చేయాలి. జొన్నలు ఎక్కువ వేయకూడదు ఒకటేసారి, కొన్ని కొన్ని వేస్తూ ఫ్రై చేస్తే కనుక చక్కగా పాప్ అవుతాయి. పాప్కార్న్ ఎక్కువగా తినే పిల్లలకి అప్పుడప్పుడు ఇవి కూడా ఇస్తూ ఉండొచ్చు. మినీ పాప్కార్న్ లాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవి పాప్కార్న్ లాగా తినాలనుకుంటే ఫస్ట్ ఆయిల్ వేసి ఉప్పు, పసుపు ఇంకా జొన్నలు వేసి ఫ్రై చేస్తే కనుక బాగుంటాయి. ఇప్పుడు నేను స్వీట్ చేస్తున్నాను కాబట్టి అలా ఏం వేయలేదు. మిగతా జొన్నలన్నింటినీ ఇలాగే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఈ పాప్ చేసిన జొన్నలు ఇంకా బెల్లం తురుమును వేసి మిక్సీ చేసేయాలి. స్పీడ్ ఎక్కువలో పెట్టేసి కొంచెం సేపు మిక్సీ వేస్తే ఇలా జొన్నలు అయితే పిండి అవుతాయి. ఇంకా మిగతా అంతటిని కూడా సేమ్ ఇలాగే మిక్సీ వేసేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ వేస్తే అది చక్కగా మెదుగుతాయి. ఇంకంతే, peelaala pindi అయితే రెడీ అయిపోయింది. చాలా పాతకాలం నాటి వంట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇలా పిండిలాగే తినేస్తాము స్పూన్ వేసుకొని. అలా కాదు అనుకుంటే ఇందులో నెయ్యి వేసి లడ్డూల్లాగా కూడా చేసుకోవచ్చు. సేమ్ సున్నుండల్లాగే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఇంకా హెల్త్కి కూడా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.